కుడికిల్ల కుడికిల్ల దొరుంటాడు రామేశ్వరరావు అని. ఆయనకు అరవై ఏళ్ళు నిండినాయంటే షష్టి పూర్తి చేసుకుంటే చైనా నుంచి విమానం వేసుకొని వచ్చి శంషాబాద్ నుంచి చక్కగా దొరగారి షష్టి పూర్తికి పోయిండు. అయ్యా కేసీఆర్, నేను ఒక్క మాట అడుగుతున్నా, నీ బంధువైన దొర రామేశ్వరరావు షష్టి పూర్తి కంటే నీ బంధువైన లక్ష్మీకాంతరావు గారు నూరేళ్ళ వాళ్ళ తల్లికి నూరేళ్ళు నిండిపోయింది. ఆ తల్లి స్వర్గానికి పోవాలి మేము కోరుకుంటున్నాం. నీ బంధువు తల్లి నూరేళ్ళు నిండితే పోయి చూసి వచ్చినావు కదా. అరవై రెండు మంది తెలంగాణ బిడ్డల అమాయకులు నీ పరిపాలన వైఫల్యం వల్ల పన్నెండు లక్షల కిలోమీటర్లు పన్నెండున్నర లక్షల కిలోమీటర్లు తిరిగిన బస్సులో నూట యాభై మందిని ఎక్కించుకుంటే బ్రేక్ ఫెయిల్ అయ్యి లోయలో పడితే అరవై రెండు మంది చచ్చిపోయిరా. కనీసం ఒక కన్నీటి చుక్క గార్చడానికి, వాళ్ళ బతుకులు ఎట్లున్నాయని చూడడానికి, చివరి చూపుగా శవాలను చూడడానికి కూడా నువ్వు రాలేదంటే నా తెలంగాణ బిడ్డల కోసం నేను కష్టపడుతున్నానంటే నమ్మాలనా? ఇవాళ ఆలోచన చేయండి. మనం నిజంగానే కేసీఆర్ బిడ్డలు మంచిగా ఉండాలి, కానీ ఒకవేళ అనుకోకుండా కేసీఆర్ బిడ్డలలో ఎవరైనా పోతే పోయి చూడకుండా ఉంటాడా? ఇవాళ దళితులు, గిరిజనులు, బలైన వర్గాల బిడ్డలు పోయిండ్రు కాబట్టే కనీసం ఆఖరి చూపు కూడా నువ్వు చూడడానికి రాలేదు. ఎందుకు రాలేదే అని మేము అడిగితే ఆయనకు చలిజ్వరం వచ్చింది అన్నాడు. నిజమే అనుకున్నా. టీవీ చూస్తుంటే ఓ దొంగ ఆయన యువతల నుంచి దూకి అవతలకు పోయిండు, సురేష్ రెడ్డి, కేఆర్ సురేష్ రెడ్డి అని. ఆ దొంగని కండువ కప్తివి. ఇంకొక ఆయన ఉప్పల్ నుంచి పోయిండు, నాకు టికెట్ వచ్చేటట్లేదు అల్లపోతున్నాను, ఆయన కండువ కప్తివి. ఓదేలకు టికెట్ ఇస్తా అని టికెట్ ఇవ్వకపోతే బాల్క సుమన్ పోతే అక్కడ ఉండే ప్రజలు పెట్రోల్ పోసి తగలబెడితే తిరగడానికి కష్టమయ్యి ఓదేలును పిలుచుకొని ఓదారుస్తే నీకు వచ్చిన తర్వాత ఇంత దోషి పెడతావు, ముద్ద పెడతావు ఉండు అని. పార్టీ ఫిరాయింపులకు సమయం ఉంటుంది, నీ పార్టీలో అసమ్మతి సెగలను ఆర్పోవడానికి సమయం ఉంటుంది. కానీ కొండగట్టు దగ్గర నిర్దాక్షిణ్యంగా ప్రాణాలు పోయిన పేదోళ్ళను పలకరించడానికి నీకు సమయం లేదంటే ఇక మనం ఎట్లా కేసీఆర్ చెప్పే తెలంగాణ బిడ్డలమైతాం? ఈ తెలంగాణలో కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉంటే మన బతుకులు ఎట్లుంటాయో కొండగట్టు దగ్గర చచ్చిపోయిన శవాల కుప్పని చూస్తే మీకు అర్థమవుతుంది. కాబట్టే సోదరులారా, తెల్లారే వరకు చెప్పిన ఈ కథ ఒడవదు. ఈ కథ ఒడవాలంటే, మన కష్టాలు తీరాలంటే ఇవాళ ఒకటే ఒకటి, ఇంతకాలం ఓపిక పట్టిరు, ఇక ఊర్లలోకి వస్తారు, ఇప్పుడు కార్లలో వస్తారు, కండువలు వేసుకొని వస్తారు, వంగొంగి దండాలు పెడతారు, కడుపులో తలకాయ పెడతారు, కాళ్ళు పట్టుకుంటారు, మొగోళ్ళకు చేతుల సీస పెడతారు, అమ్మలక్కలు రొట్టెలు చేస్తుంటే వచ్చి పొయ్యికాడ కూర్చుంటారు, అక్క గో కొత్త నోటక్క, వెయ్యి నోటక్క, రెండు వేల నోటక్క అని ఇస్తారు. గా మధ్య పెద్ద మనిషి దగ్గరకు పోయేది గిట్లనే, పెద్ద మనిషిని అడిగారు, ఓ వెయ్యి ఇచ్చి మా కారు గుర్తుకు ఓటేయమని. పెద్ద మనిషి చెప్పిండు, అయ్యా ఈ వెయ్యితో నేనేం చేసుకుంటా కానీ నాకు వయసు మీద పడ్డది, నేను మా గంజిలా సంచులు మోసి బతుకుతా. అరే ఉండరా నాయన, దండం పెడుతుండు, ఎందుకు అరుస్తారు? అరే ఉండు స్వామి ఉండు. అయితే ఆ గంజిలా ముసలాయన దగ్గరికి హమాలి పని చేసుకుంటాడు ఆయన. పోయి వెయ్యి ఇచ్చిండు, నువ్వు ఈ వెయ్యి తీసుకొని నాకు ఓటేయమని. ఆ ముసలాయన మాట చెప్పిండు, అయ్యా ఈ వెయ్యి ఇస్తే రెండు వేస్తే పోతుంది వద్దు, కానీ నాకు గాడిదని కొని, గాడిదని కొనిస్తే ఈ సంచులు మోసేది ఆ గాడిద మీద వేసి మోసుకుంటా సంచులు మోసాను. ఇక వసూళ్ళ నిరంజన్ ఊరంతా తిరిగిండు, పెబ్బేరు సంతకు వచ్చిండు, వనపర్తి సంతకు పోయిండు, గోపాలపేట సంతకు పోయిండు, అన్ని సంతలు తిరిగిండు. గాడిద కొనడానికి పోతే ఏడ గాడిద పదివేలకు తక్కువకు దొరకలే. ఇక మళ్ళా ముసలాయన దగ్గరకు వచ్చిండు, వనపర్తి గంజలకు వచ్చి, పెద్ద ఆయన ఏడ గాడిదని కొందామన్నా పదివేలకు తక్కువ లేదు, ఇక ఈ వెయ్యే తీసుకొని ఏదో ఒకటి చేయంటే అప్పుడు అన్నారు, అరే అడ్డగాడిద నువ్వు కొనుక్కునే కొనాలనుకున్న గాడిద కూడా పదివేలు రా, నేను వెయ్యి రూపాయలకు అమ్మడబోతానరా, నీకు సిగ్గున్నాదిరా అడ్డగాడిద, నన్ను కొనుక్కుంటావురా, నన్ను కొనుక్కుంటావురా, నా ఆత్మగౌరవం కొనుక్కుంటావురా, నా ఓటు కొనుక్కుంటావురా, ఒక్కసారి వేసినందుకే మా బతుకులు ఐదు సంవత్సరాలు నాశనం అయినాయి, మళ్ళొక్కసారి నీకు వెయ్యి ఓటుకు అమ్ముడబోయి వేస్తే యాభై ఏళ్ళు మేము గులాములుగా బతకాలి రా సన్నాసి నా కొడక, నా ఓటును వెయ్యి కొంటావురా అని అన్నాడు. గా ముసలాయనకున్న ఇంగితం చదువుకున్న మనం ఆలోచన చెయ్యాలి. తెలంగాణ సమాజం ఇవాళ టీఆర్ఎస్ వాళ్ళు వస్తారు, వసూళ్లు చేసిన మూటలు ఉన్నాయి, దేవుణ్ణి కొట్టి, గుడిని కొట్టి, మసీదుని కొట్టి, మందిరాన్ని కొట్టి గల్లి గల్లీలో పంచడానికి వస్తారు. ఇవాళ ఈ పెప్పేరులో కూడా కొంతమంది సన్నాసులను సంతలో కొన్నట్టు కొన్నారు నాకు తెలుసు. ఇక వాళ్ళ పేర్లు తీసుకొని వాళ్ళ పెద్దోళ్ళని చేయదలుచుకోలే నేను. అట్లా అమ్ముడు పోయేటోళ్ళు ఊరుకొని నలుగురు దొరుకుతారు. ఊరన్న తర్వాత మంచి ఉంటుంది, చెట్టు ఉంటుంది, అమ్ముడు పోయే సన్నాసి కూడా ఉంటాడు. కాబట్టి యువకులారా అప్రమత్తంగా ఉండండి. రెండు లక్షల ఉద్యోగాల ఖాళీలు ఉన్నాయి. రెండు లక్షల ఉద్యోగాలు వంద రోజుల్లో భర్తీ కావాలంటే ఒక్కడి ఉద్యోగం ఊడాలి. ఎవడయా ఒక్కడు, ఎవరయా ఒక్కడు, ఎవరయా ఒక్కడు ఉద్యోగం ఊడగొడతారా? ఉద్యోగం ఊడగొడతారా? మేము మిమ్మల్ని ఏం అడుగుతలేం, ఒక్క ఓటు ఇవ్వండి చిన్నాన్నకు. ప్రతి ఒక్కరూ ఇక్కడ ఉన్నోళ్ళు తలా పది ఓట్లు వేయించండి. మనిషి మనిషికి ఈడున్నోళ్ళు తలా పది ఓట్లు వేపిస్తే రెండు లక్షలు అవుతాయి.
ఐదు ఓట్లు వేపిస్తే లక్ష ఓట్లు అవుతాయి. లక్ష ఓట్లతో చిన్నాన్నని గెలిపించండి. ఒకే ఒక్క ఓటు ఇవ్వండి. మీ బతుకులను, మీ భవిష్యత్తును, మీ పిల్లల ఉద్యోగాలను, రైతులకు రెండు లక్షల రుణమాఫీ, డ్వాక్రా సంఘాలకు లక్ష రూపాయల రుణమాఫీ, పది లక్షల రూపాయల లోన్ ఇప్పించే బాధ్యత మాది. మీరు పండించిన పంటకు గిట్టుబాటు ధర ఇప్పించే బాధ్యత మాది. చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు ఇప్పించే బాధ్యత మాది. ఫీజు రీఎంబర్స్మెంట్ చేసే బాధ్యత మాది. ఒక్క ఓటు ఇవ్వండి, మీ బతుకులను బాగు చేసే బాధ్యత మాది అని చెప్పి ఇంత ఆలస్యమైన, ఇంత ఓపికగా, వాన వచ్చినా పచ్చిగా తడిసినా ఇంత ఓపిక ఇక్కడ ఉండి కాంగ్రెస్ పార్టీని చిన్నాన్నను ఆశీర్వదించిన ఆశీర్వదించడానికి వచ్చిన మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై కాంగ్రెస్!
ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.